మిథున రాశివారు డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతూ ఉన్నారు. ఇంకా మిమ్మల్ని ఆపేవారే లేరు. మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో మారుతుంది. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెల పదహారు పదిహేడు తేదీల్లో? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ముఖ్యంగా ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ నెల పదహారు పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో చక్కటి మార్పులు వీరు చూస్తారు. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు కలగకుండా ముందస్తు జాగ్రత్తతో ముందుకు వెళ్లాల్సి ఉంటుందండి. ముఖ్యంగా అన్ని విషయాల్లో కూడా చాలా ముందు జాగ్రత్తతో వ్యవహరించాలి. ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త అనేది చాలా అవసరమవుతుందండి. ఈ సమయంలో వృధా ప్రయాణాలు చేయవద్దు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుంది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైన వాతావరణం కూడా ఉంటుంది. బంధువుల సహకారంతో ఒక ముఖ్యమైన పని కూడా మీరు పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులను పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఒక్క విషయంలో సమయానుకూలంగా స్పందించి అందరి ప్రశంసలు పొందుతారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైన సమయం. ఈ సమయాన్ని మీరు అభివృద్ధి కొరకు వినియోగిస్తే మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. అంతేకాదు, ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి నెల పదహారు పదిహేడు తేదీల్లో మీరు కోరుకున్న జీవితం అయితే లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం ఈ సమయంలో మీకు లభించబోతుందండి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకి మంచి పరిష్కారం కూడా లభిస్తుంది. మీకు ఈ సమయంలో కొన్ని సవాళ్ళు అనేవి అధికంగా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా పని ఒత్తిడి అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు పని విషయంలో ఎవ్వరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయనవసరం లేదు.
అంతేకాదు స్థానచలనం లేదా ట్రాన్స్ఫర్, పదవి మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా ప్రయాణాలు కూడా అధికంగానే చేయాల్సి రావచ్చు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా అయితే ఉంటుంది. మీ ఆదాయం పెరిగే ఆస్కారం కూడా ఉంటుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని లేదా వేరే చోటకి బదిలీ చేయాలని ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ ప్రక్రియను ప్రారంభించడం మేలు. ఆర్థికంగా మీకు ఈ సమయం బాగుంటుందని చెప్పాలి. మీరు తీర్చాల్సినటువంటి అప్పులు కానీ లేదా లోన్లు కానీ అనుకోకుండా తీర్చాల్సి రావడం చేత ఎక్కువ మొత్తం వడ్డీ కానీ అపరాధ రుసుము కానీ కట్టాల్సి రావడం అయితే ఈ సమయంలో మీకు జరగబోతోంది. కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొన్ని ఆర్థిక లాభాలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీ కుటుంబంలో శుభకార్యం జరిగే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే చూస్తారు. మీ వ్యాపారంలో కొన్ని ఆటుపోట్లు అనేవి ఎదురవ్వచ్చండి. అంతేకాదు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేవారు ఈ సమయంలో ఆ ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవడం కూడా మేలు. ఈ సమయం అంతా కుజుని గోచారం, ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయంలో వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మీకు ఈ సమయం చాలా సహాయకరంగా కూడా ఉంటుంది. కానీ రెండో భాగం మీరు కొంచెం బద్ధకంగా మారి చదువు పైన ఏకాగ్రత కోల్పోయే ఆస్కారం అయితే ఉంటుంది. చదువును వాయిదా అసలు వేయవద్దు, ఎందుకంటే పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీ ఆవేశం కారణంగా వచ్చిన అవకాశాలను కూడా కోల్పోకుండా జాగ్రత్త పడితే మీకు మేలు జరుగుతుంది. చూశారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ మిథున రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తుంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తూ ఉంటారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుందండి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తుంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన ఇబ్బందులు పడే ఆస్కారం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారండి. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వచ్చే ఆస్కారం కూడా ఉంటుందండి. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపారం విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు కూడా గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించి చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నత వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించేట్లు వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. చూశారు కదా మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.